Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నేనైతే ఒకటి Meesho నుంచి అయితే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ప్రోడక్ట్ వచ్చేసి ఇంకా మీ ముందే ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు కోడ్ కూడా ఇస్తాను, మీకు నచ్చితే తీసుకోండి మీరు కూడా, సరేనా? క్వాలిటీ అంతా కూడా ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి నాకు టూ సిక్స్టీ ఫైవ్ పడింది అనమాట అమౌంట్ వచ్చేసరికి. ఇంకా క్లాత్ చూసి ఎంత క్వాలిటీ చూసినాక అది వర్తా కాదా మాకు తెలుస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఒక నైట్ డ్రెస్ అనమాట. మనం బయటికి వెళ్ళా కూడా యూస్ చే వేసుకొని వెళ్ళొచ్చు. ఒక క్రాప్ టాప్ లాగా ఉంటుంది అనమాట ఇది వచ్చేసి. ఇవి ఇప్పుడు ఫుల్గా ట్రెండింగ్ ఉన్నాయన్నమాట, అందుకని ఇది తీసుకున్నాను నేనైతే. ఇంకా ఇది వచ్చేసి ప్యాంట్ అనమాట, చూడొచ్చు మీరు. సరే వేసుకొని కూడా మీకు చూపిస్తాను. క్లాత్ కూడా బాగానే ఉందండి. నేను ఇచ్చిన ప్రైస్కి అయితే ఇది వర్త్ అనే చెప్పొచ్చు. బ్యాక్ చూడొచ్చు మీరు, నిజంగా సూపర్గా ఉందండి. మీకు కోడ్ కూడా ఇస్తాను, మీకు కావాల్సింటే తీసుకోండి, సరేనా? చూడండి ఎంత ఫిట్ బాగుందనమాట. నేనైతే ఎక్సెల్ ఆర్డర్ చేసుకున్నాను అనమాట. మంచి క్వాలిటీతో అయితే వచ్చింది.